హలో అండి. ఎప్పుడు పెళ్లి రోజొస్తున్నా గూడా తెలియని ఒక ఆనందం. మంచి చీర తెచ్చుకోవాలి, మంచిగా రెడీ అవ్వాలి, గుడికెళ్ళి రావాలి. అట్లా ఏవేవో ఆలోచనలుండేయన్నమాట. మామూలుగా మేమెప్పుడు పెళ్లి రోజైనా సరే పొద్దున్నే లేసి మంచిగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని, స్నానం చేసి, స్వీట్ ఏదన్నా చేసుకొని, దేవుడికి నైవేద్యం పెట్టి, వెంకటేశ్వర్ల స్వామి గుడికెళ్ళొస్తామండి. ఏ వారమన్నా పెళ్లి రోజు రానియండి, మేమైతే ఖచ్చితంగా వెంకటేశ్వర్ల స్వామి గుడికే ఎళ్ళేసొచ్చేవాళ్ళము. కానీ ఈసారి గుడికెళ్ళేది లేదు, ఇంట్లో దీపం పెట్టుకునేది లేదు. ఇక పొద్దున్నే స్నానాలవి చేసి, ఇల్లు శుభ్రం చేసుకొని, స్వీట్ అయితే చేసుకున్నాం గానీ గుడికెళ్ళేది లేదని చెప్పి మటన్ వండుకున్నాము. ఎట్లాగో ఈసారి మంగళవారం వచ్చింది. ఎప్పుడు చూసినా మాకు మాక్సిమం శనివారం, బుధవారమే వచ్చిద్ది. ఈసారి మంగళవారం వచ్చింది. పైగా ఎప్పుడు శ్రావణ మాసంలోనే వచ్చేది. శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినం కాబట్టి ఇక పట్టించుకునే వాళ్ళం కాదు. ఈసారి శ్రావణ మాసం కూడా అయిపోయింది. మాదైతే ఆగస్టు ట్వంటీ సిక్స్త్ అనమాట. వీడియో అప్‌లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది. ఇంకా విషయానికొస్తే పెళ్ళయి మాది పద్దెనిమిదేండ్లు పూర్తి చేసుకొని పంతొమ్మిదో సంవత్సరంలోకి అడుగుపెట్టినము. ఈ పద్దెనిమిదేండ్లలో ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు అన్నీ ఓర్చుకున్నాం. ఫస్ట్ ఐదేండ్లు పిల్లలు, పుట్టింటికెళ్ళాలి, అమ్మా నాన్నతో ఉండాలి. ఈ ఐదేండ్లతో గడిచిపోయింది. మా చిన్నోడు పుట్టిన తర్వాత నేను పూర్తిగా మా అమ్మోళ్ళ ఇంటికెళ్ళడం మానేసిన. ఎళ్తా గానీ ఏదో ఎళ్ళినా, వచ్చినా అనేటట్టు ఉండేదనమాట. మీ పనోళ్ళుంటారు గదా! వాళ్ళకి అన్నానికి ఇబ్బంది అవుద్దని పూర్తిగా మా అమ్మోళ్ళ దగ్గరికెళ్ళడం తక్కువైంది. దాని తర్వాత మా అమ్మ చనిపోయింది. ఇప్పుడు ఎళ్ళాలనున్నా ఎళ్ళలేను. మా అమ్మ, మా నాన్న ఇద్దరూ లేరు. ఇక అన్నోళ్ళ దగ్గరికెళ్ళొస్తుంటా గానీ ఎక్కువ ఉండననమాట. ఊరికెళ్ళి చూసేసొస్తుంటా. ఫస్ట్ ఐదేండ్లు పిల్లలతో గడిచిపోయింది. మళ్ళీ ఐదేండ్లు కుళ్ళులు, కుతంత్రాలు, గొడవలతో గడిచిపోయింది. అట్టా పదేండ్లు గడిచిపోయింది. ఒక మూడు, నాలుగేండ్లు హ్యాపీ. ఇంకా వేరే ఏ బాధ లేదు, బావున్నాము. కానీ ఇప్పుడు మళ్ళీ పిల్లలు పెద్దోళ్ళయిపోయిండ్రు. వాళ్ళకి ఫ్యూచర్ ప్లాన్ చేయాలి. వాళ్ళని మంచిగా త- చదివించుకోవాలి. వాళ్ళకేదన్నా ప్రాపర్టీ సేవ్ చేసి పెట్టాలి అని ఇంకేవేవో ఇప్పుడు మొత్తం పిల్లల గురించి ఆలోచించడమనమాట. నిజంగా మన లైఫ్ గురించి మనం ఎప్పుడు ఆలోచించుకోలేమండి. అనుకుంటాం గానీ ఇది, అది అని. కానీ ఒక స్టేజ్ వచ్చేటప్పటికి అన్ని బాధ్యతలు తీరిపోయిన తర్వాత మళ్ళీ మనకు మన పిల్లల బాధ్యతే వస్తది.